హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇది సీతాఫలం కాయి. మామూలు సీతాఫలం కాయలు అయితే ప్రతి ఒక్కరు చూసింటారు. ఇది చాలా వెరైటీగా ఉంది కదా చూస్తుంటే. ఇది చాలా పెద్దగా ఉంది, మామూలు కాయ మాదిరిగా ఉంటుంది లోపలైతే. ఇప్పుడు కోసి కానీ చూపిస్తాను, ఒకసారి చూడండి. తినడానికి కానీ చాలా టేస్టీగా ఉంది, మామూలు కాయలు మాదిరిగానే ఉంది లోపలైతే అంతను. అగో కోస్తున్నాం ఫ్రెండ్స్, అలా ఉంది లోపలైతే. ప్రతి ఒక్క విత్తనం కూడా అలాగనే మనకి సపరేట్ సపరేట్ ఉన్నాయి అద్దో అలాగా. లోన పళ్ళు కూడా చాలా పెద్దగానే ఉన్నాయి. చాలా అందంగా ఉంది కాయ చూడడానికి, తినడానికి కానీ చాలా టేస్టీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, లోపల విత్తనం కూడా మామూలు సీతాఫలం కాయ మాదిరిగానే ఉంది. అదో అలా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.